అయితే స్వామి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఎంత కష్టపడ్డా సరే, అంటే ఎన్ని డబ్బులున్నా సరే వాళ్ళకు ఒక మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకు ఒక మానసిక ప్రశాంతత అనేది ఉండదు. లేదా అంటే వాళ్ళ జాతకం బాగున్నా వాళ్ళకు కావాల్సిన వాళ్ళ జాతకం బాగాలేకపోయేసరికి వాళ్ళకు వచ్చే కష్టాలను వీళ్ళ కష్టాలుగా భావించి వాళ్ళకు ఒక మనసు అంటే మనశ్శాంతి అనేది ఉండదు. మరి వాళ్ళు ఏం చేస్తే మంచిది?
ఎక్కువ ఇలాంటి ఫైనాన్స్ ఇబ్బందులు వచ్చినప్పుడు, మనశ్శాంతి లేనప్పుడు ఎక్కువగా ఎవరిని కొలవాలయ్యా అంటే అమ్మవారు, వారాహి అమ్మవారు కానీ, ప్రత్యంగిరి అమ్మవారిని కానీ, ఇలాంటి అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి ఓ హోమం చేయించుకుని అలా పరిష్కారం చేసుకుంటే కూడా ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి.
అయితే స్వామి ఇప్పుడు ఒక తల్లి తల్లి కూతురు లేకపోతే భార్యాభర్తలు ఇట్లా వాళ్ళు ఏంటంటే ఆరోగ్యం బాగాలేక వా ఇప్పుడు ఆరోగ్యం బాగాలేనప్పుడు వెళ్ళి జ్యోతిష్యుని కలుస్తారు మీలాంటి వాళ్ళను. ఇట్లా మాకు కావాల్సిన వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, మరి వాళ్ళు వచ్చి పూజ చేసుకునే పరిస్థితి లేదు, మరి మేము చే మేము చేయొచ్చా, మేము చేస్తే వాళ్ళ ఫలితం బాగుంటుందా, అంటే వాళ్ళ ఆరోగ్యం అంటే మంచిగా ఆరోగ్యంగా కాగలుగుతారా, అంటే వాళ్ళు మంచం మీద నుంచి లేచి మంచి యథావిధిగా నడవగలుగుతారా అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, మరి అట్లా చేయొచ్చా వాళ్ళు పూజ?
చెయ్యొచ్చు, తప్పులేదు. వాళ్ళు మంచం మీద ఉండి దిగలేనప్పుడు, లేచి నడవలేనప్పుడు కూతురికి కొడుక్కి కూడా అర్హత ఉంది తల్లిదండ్రులకి పరిష్కారాలు చేయించడానికి. అమ్మ ఈ హోమం చేయించుకోండి అంటే వాళ్ళ అమ్మ పేరుని నాన్న పేరుని కూతురో కొడుకో ఎవరో ఒకరు కూర్చొని చేస్తే కూడా ఫలితం ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళకి జాతకాలు ఏం తెలీదు, జస్ట్ వెళ్ళి దేవుడు దేవుడిని అడగాలి, మా తల్లిదండ్రులు బాగుండాలి ఇదని అనుకున్నప్పుడు అంటే శివుడికి అభిషేకం చేస్తే మంచిదా, ఏ దేవుడికి చేస్తే మంచిది?
ఎక్కువ శివుడికి చేయడం వలన మృత్యుంజయ హోమాలు, రుద్రాభిషేకాలు చేయిస్తుంటే సోమవారం సోమవారం అమావాస్యకి కూడా ఈ ఫలితాలు ఉంటాయి. శివుడికి రుద్రాభిషేకాలు చేయించిన దానివల్ల కూడా అమ్మ మనశ్శాంతి ఉంటుంది.
ఏదైనా కుటుంబంలో ఎవరైనా అంటే మృత్యువుకి చాలా దగ్గరలో ఉన్నప్పుడు ఎన్ని హోమాలు చేసినా ఏం చేసినా వాళ్ళు బ్రతకరు. వెంటిలేటర్ పై ఉండి చికిత్స పొందుతా అంటే కూడా వాళ్ళని బ్రతికించుకోవడానికి వీళ్ళ వీళ్ళు పడే తపన ఇంత అంతా ఉండదు. ఇంకా మృత్యుంజయ హోమంతో పాటు ఇంకా ఏం చేస్తే మంచిది?
తాంత్రికంగా కూడా ఉందమ్మా.
తాంత్రికంగా కూడా
తాంత్రికంగా అంటే అక్కడ వాళ్ళకి ఏ రకంగా ఇంకా ప్రాణగండం వచ్చేస్తుంది అన్నప్పుడు కూడా ఇప్పుడు ముందుగా చెప్పాను ఒక విషయం, వారాహి దేవుని పూజించడం వల్ల వారాహి దేవునికి మంచిగా మనం ఓ ఆ తల్లికి చీర జాకెట్టు తాంబూలం పెట్టి ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి దర్శనం చేయించుకుని అక్కడ పూజలు చేయించుకుని అర్చనలు చేయించుకున్నా పర్వాలేదు, హోమం స్తోమతుండి హోమం చేయించుకుని అలాంటి వాటి వల్ల కూడా వాళ్ళకి మృత్యు దూరం అవడానికి అవకాశాలు ఉన్నాయి. జాతకం బాగున్నప్పటికీ ఇది లేనప్పుడు ఇలాంటివి చేయించుకోవడం వల్ల కూడా మృత్యువు దూరం అవుతాడు, వాళ్ళు ఇంటికి రావడానికి అవకాశం ఉంది హాస్పిటల్ నుంచి. అలా ఎన్నో జరిగాయి. జరిగిన వాటిల్లో నేను కూడా చూపించాను, ఎంతోమందికి చూపించాను.
అవునా?
హాస్పిటల్లో పోతారన్న వాళ్ళని కూడా కాదు అంటే నేను వెళ్ళి స్వయాన ఐసీ రూమ్లోకి వెళ్ళి వాళ్ళని ఒకసారి రీడింగ్ తీసుకుని, అవసరం లేదు, ఇది జాతకరీత్యా కాదు వచ్చింది, ఎవరో వ్యక్తిగతంగా వీళ్ళకి ఏదో చేసిన దానివలన ఈయనకి జాతకం బాగున్నప్పటికీ వీళ్ళు బాధపడుతుందంటే ఇరుగు దిష్టో పొరుగు దిష్టో లేకపోతే ఇష్టమైన వాళ్ళు కాని వాళ్ళు వీళ్ళిద్దరి మధ్యన ఏదో జరుగుతున్న కారణం వల్ల కూడా వీళ్ళకి ఏదో రకంగా ఏదో ఒకటి చేయించినప్పుడు కూడా వీళ్ళు ఇలా బాధలు పడుతూ ఉంటారు.
అంటే జాతకం అంతా బాగున్నా కూడా ఈ దిష్టి వల్ల కూడా వాళ్ళు కిందికి కిందికి వెళ్ళొచ్చు.
తప్పకుండా తప్పకుండా మన
అంటే వాళ్ళున్న పొజిషన్ నుంచి అంటే కింది స్థాయికి వెళ్ళొచ్చు.
మన జీవితాన్ని బట్టి వాళ్ళు ఎదుగుతున్నారని ఏడుస్తున్న వాళ్ళు కూడా మన పదే పదే వాళ్ళకేం వాళ్ళకే వాళ్ళకేంటే కూడా వీళ్ళ దిగజారిపోతూ ఉంటుంది.
అట్లా కూడా
ఖచ్చితంగా అదే దాన్నే నరదిష్టి. ఆ నరదిష్టికి ఏమిటయ్యా అంటే ఎంతసేపు గణపతి ఆరాధన మించింది లేదు. గణపతిని పట్టుకుంటే నరదిష్టి బాగా పోతుంది. అలాగే మధ్య మధ్యలో ఈ అమ్మవార్లకి దగ్గరికి వెళ్ళి పూజలు చేయించుకుని, ఏ అమ్మవారైనా పర్లేదు, ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళి మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య పౌర్ణాలకు వెళ్ళి అక్కడ వాళ్ళు కుంకుమార్చలు అవి చేయించుకుంటే కూడా తగ్గు. ఎక్కువ కనుదిష్టి గణపతి ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇలాంటి వ్యాపారస్తులు కానీ ఎవరైనా దాని వల్ల కూడా తగ్గుముఖం తగ్గి వీళ్ళు బాగుంటారని చెప్పడం.